హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు వచ్చేసి నేను ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ తాటి రొట్టె ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ వచ్చేసి తాటికాయలు తీసుకుని వాటిని బాగా వాష్ చేసుకున్న తర్వాత పైన బ్లాక్ కలర్ పీచు ఉంటుంది కదా, అది మొత్తం తీసేసి టెంకల్ని ఒక ప్లేట్లో పెట్టుకుని లైట్గా నీళ్లు చిలకరించి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలండి తాటి టెంకలు. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదండి వీడియోలో, క్యారెట్ కట్ట తురుము తీసుకుంటాం కదా, ఆ తురుము తీసుకునే దాని మీద నేను ఆ టెంకలకున్న గుజ్జు సపరేట్ చేసుకుంటున్నాను. ఇదివరకు నేను అన్నం వండిన తర్వాత వార్చుకోవడానికి గిన్నె ఉంటుంది కదండి, దాని మీద తీసేదాన్ని. నాకు దానికంటే కూడా ఇలా క్యారెట్ తురుముకునే దాంతో తీసుకుంటే చాలా ఈజీగా వస్తుంది గుజ్జు అనిపించింది. ఈ ప్రాసెస్ నాకు ఈజీగా అనిపించింది, అందుకని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అది కూడా చూసారు కదండి, పీచు గట్ట ఏం రాకుండా చాలా నీట్గా వచ్చింది. అలాగే ఇప్పుడు టెంకను చూపిస్తున్నాను కదా, లైట్గా బ్లాకిష్ కలర్ కనిపించింది వీడియోలో. అలా బ్లాక్ కలర్ కనిపిస్తుందంటే ఇంకా గుజ్జు మ్యాక్సిమం వచ్చేసినట్టేనండి. అంతకు మించి ఇంకా ఎక్కువ తీసామంటే చేదన్నది వచ్చేస్తుంది తాటి రొట్టె, అందుకని చెప్పి ఇంకా అక్కడితో ఆపేయడం మంచిది. అలాగే నాకు ఒక గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ తాటిపండు గుజ్జు అయితే వచ్చిందండి. కాకపోతే మీకు నేను కరెక్ట్ మెజర్మెంట్స్ చెప్పాలి కాబట్టి నేను ఒక గ్లాస్ తాటిపండు గుజ్జుకి సంబంధించిన మెజర్మెంట్స్ చెప్తాను. దాన్ని బట్టి మీరు ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఏది మెజర్మెంట్ తీసుకుంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను శ్రీలలిత రైస్ రవ్వ తీసుకున్నానండి, అదే శ్రీలలిత బ్రాండ్ది. ఒక గ్లాసు తాటిపండు గుజ్జుకి ఒక గ్లాసు రవ్వ వేసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాసు తురిమిన బెల్లం తీసుకుంటున్నానండి. అంటే అన్నీ కూడా తాటిపండు గుజ్జు, రవ్వ, రైస్ రవ్వ, అలాగే బెల్లం మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, 1:1:1 రేషియోలో. చూసారు కదా, తీసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం కట్ట అసలు గెడ్డల కింద కట్ట లేకుండా బాగా చిన్నగా తురుముకుంటే ఈజీగా కలిసిపోతుంది మీకు. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం రవ్వ, బెల్లం, అలాగే తాటిపండు గుజ్జు మొత్తం మిక్స్ అయ్యేలాగా. అలాగే వీటిలో చాలా హెల్త్కి సంబంధించి చాలా పోషక విలువలు అన్నవి ఉంటాయండి. అలాగే ఇది సీజనల్ ఫ్రూట్ కూడా కదా, మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటే అప్పుడు తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదంట. దీంట్లో చాలా మినరల్స్, అలాగే విటమిన్ సి, పొటాషియం, ఐరన్ ఇలాంటి మినరల్స్ అన్నవి చాలా ఎక్కువగా ఉంటాయంట తాటిపండులో. కాబట్టి మీకు ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటే అప్పుడు ఖచ్చితంగా దీన్ని ఇలా తాటి రొట్టె కానీ తాటి ఇడ్లీ కానీ ఎలా కుదిరితే మీకు అలాగా తీసుకోవడం చాలా మంచిది హెల్త్కి. అలాగే గట్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందంట, గట్ హెల్త్ అనేది. ఇది చూస్తున్నారు కదండి, మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. నేను బాగా పెద్ద ప్లేట్ ఒకటి తీసుకున్నాను, అంటే మీకు మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా బేస్ని అంటారు కదా, అలాంటిది తీసుకున్నారంటే. అలాగే రైస్ రవ్వ అన్నది కూడా నేను చూపించిన బ్రాండ్ది అయితే నాకు చాలా బాగా వచ్చిందండి. అది ఏంటంటే రవ్వ కూడా కరెక్ట్ సైజులో ఉంది. అలాగే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, కొంతమంది అది కూడా యూజ్ చేస్తారంట. కానీ నాకు దానికంటే కూడా ఇది కుడుములు కట్ట చేసుకుంటాం కదండి వినాయక చవితికి, అలా పలుకు కింద ఉంటే ఇంకా టేస్టీగా వస్తుంది తాటి రొట్టె అనేది. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కొబ్బరికాయ సరిపోతుంది. అలాగే మీరు ఒకవేళ ఒక గ్లాసు తాటిపండు గుజ్జు వస్తే మీకు ఒక హాఫ్ గ్లాస్ లేదంటే ముప్పావు గ్లాస్ అయినా తాటి కొబ్బరి తురుము అన్నది సరిపోతుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కొబ్బరికాయ అయితే పట్టింది. అలాగే అది నేను ఏం చేశానంటే ముక్కల కింద కోసుకున్న తర్వాత తురుముకోకుండా మిక్సీలో వేసుకుంటే లైట్గా మీరు గ్రైండ్ చేశారంటే కొబ్బరి తురుములా అయిపోతుందండి. వేరేగా మీరు సపరేట్గా తురుముకోవాల్సిన అవసరం లేదు. మిక్సీలో వేసి ఒకసారి అది చిన్న చిన్నగా తురుము అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకుంటే చాలు. తర్వాత వచ్చేసి నేను పాన్ కుక్కర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. తీసుకుని దాంట్లో ఒక 2 to 3 tablespoons oil వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్నాను కదండి తాటిపండు గుజ్జు, రవ్వ, అలాగే బెల్లం. దాన్ని ఏం చేశానంటే మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 అవర్ పక్కన వదిలేసాను. అలాగే ఆ రవ్వ మొత్తం అంతా తాటిపండు గుజ్జులో నానాలి. నానితే మీకు రొట్టె అన్నది చాలా టేస్టీగా వస్తుంది. ఆ నానిన తర్వాత నేను కొబ్బరి తురుము అందుట్లో మిక్స్ చేసి ప్యాన్ కుక్కర్ తీసుకున్నాను కదండి, దాంట్లో 2 to 3 tablespoons oil వేసుకుని దాంట్లో నేను వేసుకున్నాను. ఇది తాటిపండు గుజ్జు నానింది ఇందుట్లో చూపిస్తున్నాను కదండి. అలాగా ఆయిల్ లైట్గా సైడ్ నుంచి పైకి తేలేలా వేసుకుంటే మీకు ఈవెన్గా కుక్ అవుతుంది. అలాగా మీరు కొంచెం అంటే మీకు మీ ఫింగర్ 2 ఇంచెస్ ఉంటుంది కదా, పాన్ కుక్కర్కి 2 ఇంచెస్ వరకు తాటిపండు గుజ్జు అన్నది వేసుకున్నారంటే మీకు 20 to 25 మినిట్స్లో కుక్ అయిపోతుందండి. అలా కాకుండా అంతకు మించి ఇంకా ఎక్కువ వేసుకున్నారంటే అడుగున బాగా మాడిపోతుంది, పైన కుక్ అవ్వడానికి మాత్రం ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ. అందుకని చెప్పి 2 ఇంచెస్ మందం వేసుకున్నారంటే సరిపోతుంది. అలాగే వేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఒక స్టీల్ గ్లాస్లో వాటర్ పోసుకుని సగం అది మధ్యలో పెట్టానండి ఆ గ్లాస్ని. ఆ మధ్యలో పెట్టడం వల్ల ఏంటంటే ఆ మధ్యలో కూడా ఈవెన్గా కుక్ అవుతుంది ఆ గ్లాస్ పెట్టడం వలన.
ఆ తర్వాత విజిల్ పెట్టకుండా నేను లిడ్ అన్నది క్లోజ్ చేసేసానండి. చూసారు కదా, సిమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ కుక్ చేశాను. కుక్ చేసిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో తీసి ఒకసారి తీసి చూసుకున్నారంటే, చాక్ పెట్టి గుచ్చారంటే అది గుజ్జు అంటుకోకుండా ఉందంటే కుక్ అయిపోయినట్టే. లేదు లైట్గా అంటుకుంటుందంటే ఒక 5 మినిట్స్ లేదంటే ఒక 6 మినిట్స్ ఆగి చూసారంటే మీకు కుక్ అయిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, నేను ఫోర్క్ స్పూన్ పెట్టి మీకు చూపిస్తున్నాను. నేను 2 ఇంచెస్ వేసుకున్నానండి ప్యాన్ కుక్కర్లో వేసుకుని 25 మినిట్స్ కుక్ చేశాను. అలాగే తాటి రొట్టె ఎప్పుడు కూడా మీరు వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత పాన్ కుక్కర్ని బోర్లించారంటే ఈవెన్గా కేక్ కింద వస్తుంది. లేదు మీరు వేడి మీదే తీసారంటే మాత్రం సరిగ్గా రాదండి, కేక్ కింద అన్నది రాదు, పీసెస్ పీసెస్ అయిపోతుంది. అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. అది కూడా చూసారు కదా, నేను అది తాటి రొట్టె వేసిన తర్వాత అది చల్లారేంత వరకు కుక్కర్ అలాగే పక్కన వదిలేసాను. చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో షేపు. ఇప్పుడు ఇది పీసెస్ కింద కట్ చేసి మీకు చూపిస్తానండి. రవ్వ మనం తాటిపండు గుజ్జు 1 గ్లాస్ తీసుకుని 1 గ్లాస్ రైస్ రవ్వ వేసుకున్నాం కాబట్టి పీస్ అన్నది కూడా మీకు మెత్తగా ఉంటుంది, గట్టిగా హార్డ్గా రాకుండా చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా అన్నీ సమానంగా వేసుకున్నాం కాబట్టి బెల్లం అన్నీ కూడా సరిపోతుంది. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. మీకు ఈ వీడియో కానీ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా